Chittoor update news కి స్వాగతం. శ్రీరామనవమి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని చిత్తూరు నగరంలోని గిరింపేటలో వెలసిన ప్రముఖ వీరాంజనేయ స్వామి ఆలయంలో ఆదివారం శ్రీరామనవమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు కిషోర్, అనిల్ స్వామి స్వామికి ప్రత్యేకంగా అలంకరించి తోమాల సేవతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద మంత్రోచ్చరణ నడుమ శాస్త్రోక్తంగా స్వామివారికి హోమం నిర్వహించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు వేలాది మంది భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు, రాజకీయ ప్రజాప్రతినిధులు, భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ km. కుమార్, ఆలయ నిర్వహకులు దినేష్ మీడియాతో మాట్లాడుతూ,
ఓం భూ అరుంధతి సమేతం వశిష్ఠ మహర్షిమావాహయామి. ఓం భూ రేణుకా సమేతం. త్రిమూర్తుల్ని ఆవాహన చేసుకోవాలి. కాబట్టి ఆ త్రిమూర్తుల్ని ప్రార్థన చేసుకోండి. బ్రహ్మాదేవానాం బదరీకవీనాం సర్వప్రాణాం హితో మృగాణాం శరణవృద్ధానాం వృద్ధర్పణానాం భద్రమత్యదేవ సక్తోముజనావనంతోజప్రధీరామ ధావాజమంత్రద అత్రాసకాద భద్రయాన్ లక్ష్మీర్ణీరాజవాది ఇదం విశ్వవిజక్రమే త్రేధారదేవతం సమూఢ ఓం భూః సుశీలా సమేతం భరద్వాజ పరివార సమేతముగా ఆ సీతారామస్వామి వారు ఆవాహన అయి ఉన్నారు. స్వామివారికి షోడశ ఉపచార పూజలు అనేటువంటివి జరుగుతుంటాయి. విశేష పూజ చేసినా, ఏ వ్రతము చేసినా, ఏ నోము చేసినా దేవతారాధనము అంటే మొట్టమొదటిగా స్వామివారిని ఆవాహన చేశారు.
అలాగే ఈ సంవత్సరం పదమూడవ సంవత్సరం శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఆ, సీతారాముల కళ్యాణోత్సవం జరిగింది. సో చాలా ఎత్తున పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ప్రోగ్రామ్ చాలా ఘనంగా జరిగింది. సో ఘన ఘనంగా జరిగేందుకు చాలా మంది కృషి చేశారు. ఇక్కడ ఏమిరా అంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వామి వారికి ఎంతో మంది భక్తులు ముడుపులు చెల్లించుకున్నారు. అలాగే చాలా మంది పోయినసారి వచ్చి కళ్యాణోత్సవంలో కూర్చున్న వాళ్ళు ఈ సంవత్సరానికి వచ్చి మళ్ళీ కళ్యాణోత్సవం జరిగి మా కళ్యాణం జరిగిందని అనుకుంటూ వాళ్ళకి చాలా వరకు కళ్యాణం జరిగినందుకు ఈ సంవత్సరం వచ్చి ముడుపులు చెల్లించుకున్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మా ఆలయ చైర్మన్ శ్రీ కడియాల నరసింహ కుమార్ గారు, మా నాన్నగారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ దేవాలయం వచ్చి ఆ, దగ్గర తొంభై ఎనిమిదో వార్షికోత్సవం జరుపుకోబోతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఎంతో ఘనంగా జరిగినందుకు.